ఆరాధన వాక్యముగా మనం ధ్యానం చేసిన యోబు గ్రంథానికి రండి ఒకసారి. యోబు గ్రంథం 33వ అధ్యాయము చూడండి, 14వ వాక్యాన్ని చదువుతున్నాను. యోబు గ్రంథము 33వ అధ్యాయము 14వ వచనం. దేవుడు ఒక్కమారే పలుకును, రెండు మారులు పలుకును, అయితే మనుషులు అది కనిపెట్టరు. ఇక్కడ చెప్పబడుతున్న మాట ఏమిటి? ఈ విషయం ద్వారా ప్రభువుని ఎందుకు ఆరాధించాలి? ఎలా ఆరాధిస్తాం మనం? ఆరాధించే విషయాలు ఏమి నేర్చుకోగలుగుతాం ఇందులో అంటే, మనము చదివిన మాటలు మనం 11వ వచనం నుండి మనం ధ్యానం చేసాం. ఈ 14వ వచనంలో ఉన్న విశిష్టతను ఒకసారి గమనించండి. ప్రభువు అంటే దేవుడు ఒకసారి మాట్లాడతారట, రెండోసారి మాట్లాడతారంట, కానీ మనుషులు అది గ్రహించలేకపోతున్నారంట, దాన్ని ఆలోచించలేకపోతున్నారంట. దేవుడు మాట్లాడతాడు అని ఈ మాట స్పష్టంగా చెబుతుంది. ఈ వచనం మనకేమర్థమవుతుందంటే, ఆయన మనము సేవిస్తున్న దేవుడు, ఆయన మాట్లాడే దేవుడు అని చెబుతుంది. మాట్లాడని దేవుడు కాదు మనము ఆరాధించే దేవుడు. ఆయన ఎవరంట? మాట్లాడే దేవుడట. ఒకసారి మాట్లాడతారు, రెండోసారి మాట్లాడతారు. కానీ ఒకసారి మాట్లాడినా రెండోసారి మాట్లాడినా ఏ మనుషునితో మాట్లాడుతున్నాడో ఆ మనిషి గ్రహించట్లేదు, దాన్ని ఆలోచించట్లేదు, దాన్ని కనిపెట్టట్లేదు అని భక్తుడు పలుకుతాడు. దేవుడు ఆరాధించడానికి గల విషయాలు మనం నేర్చుకుంటున్నాము. ఆ దేవుణ్ణి ఎందుకు ఆరాధించాలంటే, నాకు అర్థమైన విషయం ఏంటంటే, ఆయన మాట్లాడే దేవుడు కాబట్టి ఆరాధించాలి. ఆయన మాట్లాడే దేవుడు కాబట్టి ఆయన మనం ఆయన మాటలు కనిపెట్టాలి, ఆయన మాట ఏదో మనము గ్రహించాలి. కొంచెం జాగ్రత్తగా అర్థం చేసుకోనండి. ఆయన మాట ఏదో మనకు అర్థం కావాలి. ఆయన మాటను మనం కనిపెట్టాలి. కనిపెట్టినప్పుడు ఆయన మాట మనం వినగలుగుతాము. ఆయన మాట ప్రకారం మనం వెళ్తే అది మనకు క్షేమము, మనకు మేలు. ఆయన మాట ప్రకారము మనం జీవిస్తే మనకు మేలు. కానీ చాలామంది భ్రమలో ఉంటారు. దేవుని మాట ఏదో లేక అపవాది మాట ఏదో కూడా వారికి అర్థం కాని పరిస్థితుల్లో ఉంటారు. ఇక్కడ చెప్పబడుతున్న మాట, దేవుడు ఒక మారు మాట్లాడతారు, రెండవసారి కూడా మాట్లాడతారు. కానీ మనిషి ఆ మాటను గమనించాలి, కనిపెట్టాలి. ఇది దేవుని మాటేనా?
దేవుని నుండి వచ్చే మాటేనా అని మనిషి కనిపెట్టాలంట. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్న మాట ఏమిటంటే, ఇది దేవుని మాట, ఇది దేవుని స్వరము అని మనం కనిపెట్టాలి. దేవుని స్వరము అని మనం కనిపెట్టాలి. ఈ ఉదయకాలమున దేవుడు ఎలా మాట్లాడతాడు, ఆయన మాట్లాడే దేవుడు అని చెప్తున్నారు కదా, ఎలా మాట్లాడతారు, ఈ విషయాలు మనకు అర్థం కావాలి. ఈ విషయాలు మనకు అర్థం కావాలి. ఆయన ఎలా మాట్లాడతారో కొన్ని సందర్భాలను మీ కళ్ళ ముందుకు తీసుకుని వస్తాను. అప్పుడు మనకు చాలా క్లియర్గా అర్థమైపోద్ది మనము మాట్లాడే దేవుణ్ణి ఆరాధిస్తున్నామని. ఆయన ఎలా మాట్లాడతాడా అన్న విషయాలు మనకు అర్థమైపోతాయి. కాబట్టి మనం జాగ్రత్తగా ఆయన మాట ఇది అని మనం గ్రహించగలుగుతాం. రండి, ఆయన ఎలా మాట్లాడతారో కొన్ని విషయాలు మీకు చూపిస్తాను. సంఖ్యాకాండము 12వ అధ్యాయాన్ని తీయండి. సంఖ్యాకాండము 12వ అధ్యాయం చూడండి, 6వ వచనం. సంఖ్యాకాండము 12వ అధ్యాయము 6వ వచనం. వారిద్దరూ రాగా ఆయన, నా మాటలు వినుడి, మీలో ప్రవక్త ఉండిన యెడల యెహోవానగు నేను దర్శనమిచ్చి అతడు నన్ను కలుసుకొన్నట్లు కలలో అతనితో మాట్లాడదును. నా సేవకుడైన మోషే అట్టివాడు కాదు, అతడు నా ఇల్లంతట్లో నమ్మకమైన వాడు. నేను గూఢభావంతో కాదు దర్శనమిచ్చి ముఖాముఖిగా అతనితో మాట్లాడుదును. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఇక్కడ చెప్పబడుతున్న మాట ఎంత బాగుందండి. దేవుడు ఎలా మాట్లాడుతుందంట, ఎలా మాట్లాడతారో ఆయన మాట అంటే, వారిద్దరూ రాగా నా మాటలు వినుడి, మీలో ప్రవక్త యుండిన యెడల యెహోవానగు నేను దర్శనమిస్తాను. మనం సేవిస్తున్న దేవుడు దర్శనమిచ్చి మాట్లాడతారంట కొంతమందికి. ఇక్కడ ఏం చెప్తున్నారంటే కలలో మాట్లాడతాడంట. దేవుడు ఎలా మాట్లాడతారండి? కలల ద్వారా మాట్లాడతారు. చాలా మందికి ఈ అనుభవాలు ఉండుంటాయి. దేవుడు నాతో మాట్లాడాడండి, రాత్రి దర్శించాడు నన్ను, దేవుడు ఇలా చేశాడు, దేవుడు ఇటువంటి దర్శనం వచ్చింది, ఇటువంటి కల వచ్చింది, దేవుడు నాతో మాట్లాడుతున్నాడని మనం చాలా చెబుతుంటాం. ఆ కలలను బట్టి దేవుడు మాట్లాడుతుంటాడు. కలలను బట్టి దేవుడు మాట్లాడుతుంటాడు. ఈ మాటలు వింటున్న నా స్నేహితులారా, కలను బట్టి మాట్లాడతాడు దేవుడు. కానీ మాట్లాడే ప్రతి కల దేవుడు మాట్లాడిందేనా? మనము కనే ప్రతి కల దేవుడి నుండి వచ్చిందేనా? మన నుండి వచ్చే ప్రతి కల దేవుని మాటేనంటారా? అది ఆలోచించాలి, ఆలోచించాలి. మనము కలగంటాము, ఆ కల దేవుని నుండి వచ్చిందా లేదా అన్నది మనం గ్రహించాలి. దేవుడు మాట్లాడతాడు కొన్ని పర్యాయాలు కలల ద్వారా. ఇంకా ఏమంటున్నారు? వారిద్దరూ రాగా నా మాటలు వినుడి, మీలో ప్రవక్త ఉంటే యెహోవానగు నేను దర్శనమిచ్చి అతన్ని కలుసుకున్నట్లు కలలో మాట్లాడతాడు, దర్శనమిస్తాడు.
దేవుడు ఎలా మాట్లాడతాడంటే దర్శనమిచ్చి కలను అనుగ్రహిస్తాడు. మనము ఒక 3 అంతస్తుల బిల్డింగులో ఉన్నాము అన్నట్టుగా కలకన్నాం అనుకోండి, నా దేవుడు మాట్లాడాడు, ఇది నిజమే, ఇది నిజమే, ఇది నిజమే అనుకుంటే అది కలే, అది కలే అంటారు చాలా మంది. ఏరా కలగన్నావా, గాల్లో మేడలు కట్టేస్తున్నావేంటి అంటారు. కళ అన్నది మనము ఎక్కువగా దేని మీద ధ్యాస ఉంచుకుంటామో అదే కళలు వస్తాయి.
చూడండి, అవును కదండి.
ప్రసంగి గ్రంథం 5వ అధ్యాయం 3వ వచనం, విస్తారమైన పనిపాటుల వలన ఏం కలుగుతుందంట? స్వప్నములు కలుగుతున్నాయంట. ఏం కలుగుతున్నాయి? స్వప్నములు స్వప్నము అంటే చెప్పాలి, స్వప్నం అంటే కలలే కదా. విస్తారమైన పనిపాటుల వలన ఏం కలుగుతుంది? స్వప్నాలు వస్తాయి, కలలు వస్తాయి. మనం విస్తారంగా దేని గురించి అయితే ఆలోచించి ఆలోచించి ఆలోచిస్తామో కలలు అవే వస్తాయి. కానీ దేవుడు మాట్లాడే కలలు అది కాదు. దేవుడు మాట్లాడే కలకు ఓ నిర్దిష్టమైన ఆలోచన ఉంటుంది, ఓ నిర్దిష్టమైన పని ఉంటుంది. దేవుడు మాట్లాడాలనుకుంటే ఆ కలలో కొంత అంతర్యము దాగుంటది, కొంత ఆశ్చర్యము దాగి ఉంటది, దేవుని ప్రణాళిక దాగుంటది ఆ కలలో. ఏ కల పడితే ఆ కల కనేసి నేను నా దేవుడు మాట్లాడేశాడు అని అనుకుంటే సరికాదు. చాలా మంది వివాహాల సమయాల్లో కలలు కనేస్తారు. చాలా మంది అబ్బా ఆ అబ్బాయి కావాలి, ఆ అమ్మాయి కావాలి అని కలలు కంటారు. కానీ అది మనం ఆలోచించే ఆలోచనను బట్టి కల ఉంటుంది. ఎవరైనా ఒక గృహం కట్టుకునేటప్పుడు కలలు కంటారు, ఇలా కట్టాలి, ఇలా కట్టాలి, ఇలా కావాలి, ఇలా కావాలని వారి యొక్క విస్తారమైన ఆలోచనను బట్టి కలలు వస్తాయి. కానీ దేవుడు మాట్లాడే కల అది కాదు. దేవుడు ఒక ఉద్దేశం ఉంటుంది, ఆ కలలో నీకు లాభ సాధకమైనది లేకపోవచ్చు, కానీ నీ ఆత్మకు మేలు చేసేది ఆ కలలో దాగుంటది. నీకు అప్పటికి నీకు మేలు చేసేది లేకపోయి ఉండొచ్చు, కానీ రాబోయే రోజుల్లో ఆ కలను బట్టి అనేకులు దీవించబడినట్లు ఆ కలభావము పనిచేస్తుంది. ఈ విషయాన్ని మీరు మర్చిపోవద్దు. కలల ద్వారా దేవుడు మాట్లాడతాడు. ఇంతకీ కలల ద్వారా దేవుడు మాట్లాడతాడు అని దేవుడు మాట్లాడుతున్నాడు. ఇక్కడ జరిగిన సంఘటన ఏమిటి అంటే, ఇక్కడ జరిగిన సంఘటన ఏమిటంటే, అహరోను మిర్యాము అనే ఇద్దరు అన్న తమ్ముళ్ళు ఉంటారు, అక్క తమ్ముళ్ళు ఉంటారు. అహరోను మిర్యాము. ఈ మిర్యాము అహరోను ఎవరు అంటే మోషేకు అన్నయ్య అక్క.
ఈ మోషే మీద వీరు సొనుగులాడుకొని మోషే మీద తిరుగుబాటు చేయాలనుకుంటారు. అప్పుడు దేవుడు జోక్యం చేసుకొని ఈ మాట సెలవిస్తారు. దేవుడే జోక్యం చేసుకుని ఈ మాట అంటారు, అహరోను మిర్యాము నా దగ్గరకు రండి అనగానే వారిద్దరు దేవుని సన్నిధికి వస్తారు. అప్పుడు ఇలా మాట్లాడతాడు, వారిద్దరూ రాగా ఆయన నా మాటలు వినుడి, మీలో ప్రవక్త ఉంటే నేను దర్శనమిచ్చి కలల రూపంగా మాట్లాడతాను, కానీ మోషే ఉన్నాడు చూశారు, మోషే ఉన్నాడు చూశారు, ఆ మోషే నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు, అతనితో నేను ఎలా మాట్లాడతానో తెలుసా? ముఖాముఖిగా మాట్లాడతాను, ఫేస్ టు ఫేస్ మాట్లాడతాను. దేవునితో ముఖాముఖిగా మాట్లాడే స్వభావం మనకుండాలి. కలల ద్వారా మాట్లాడతాడంట, కలల ద్వారా మాట్లాడతాడంట, దర్శనముల ద్వారా మాట్లాడతాడు ఆయన. ఆయన అంటున్న మాట, మీలో ప్రవక్త ఎవరైనా ఉంటే నేను కలలిచ్చి మాట్లాడతాను, కానీ మోషే ఉన్నాడు చూసారా, ఈ మోషేతోటి నేను ముఖాముఖిగా మాట్లాడతాను. ఎంత గొప్ప ధన్యత, ఎంత గొప్ప ధన్యత. దేవుడే జోక్యం చేసుకుని, దేవుడే జోక్యం చేసుకుని నా సేవకుడైన మోషే మీలా ప్రవక్త ఉంటే నేను కలల భావంతో చెప్పి మాట్లాడతానే తప్ప, కలల భావంతో మాట్లాడతానే తప్ప, నా సేవకుడైన మోషేతో నేను ముఖాముఖిగా మాట్లాడతాను. దేవుడే మాట్లాడుతున్న మాట ఇది. ఆయన మాట్లాడే దేవుడండి. ఆయన కలల ద్వారా మాట్లాడతాడు, దర్శనముల ద్వారా మాట్లాడతాడు, ఆయన ముఖాముఖిగా కూడా మాట్లాడతాడు. సరే, ఆయన సెలవిచ్చిన మాట ముఖాముఖిగా మాట్లాడతాడు. ఆయన సెలవిచ్చిన మాట కలల ద్వారా మాట్లాడతాడు. ఒక విషయాన్ని చెప్పారు. యోబు గ్రంథం 4వ అధ్యాయాన్ని తీయండి. 4వ అధ్యాయం 16వ వచనం. యోబు గ్రంథం 4వ అధ్యాయం 16వ వచనం తీయండి. గుర్తుపట్టలేకపోయాను. ఒక రూపము నా కన్నుల ఎదుట నుండెను, మెల్లనైన ఒక కంఠస్వరము నేను వింటేనే. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దేవుడు మాట్లాడతాడట, ఓ మెల్లనైన కంఠస్వరంతో మాట్లాడతాడు. చాలాసార్లు నేను అనుభవించానండి. ఓ సేవకుడిగా చెబుతున్నాను, దేవుని సముఖమందు నిలబడి పరిశుద్ధ గ్రంథము తెరచి ఆయన మాటలు ధ్యానిస్తున్నప్పుడు ఓ మెల్లనైన స్వరం వినబడుతుంది.
ప్రార్థనలో ఉన్నప్పుడు, ప్రార్థిస్తూ ఉన్నప్పుడు ఆయన మెల్లనైన స్వరం వినబడుతుంది. ఎవరితోనైనా మనం మాట్లాడుతున్నప్పుడు చాలా స్పష్టంగా క్లియర్గా వినబడుతుంది. ఆయన మెల్లనైన స్వరంతో మాట్లాడతాడు. ఆయన మెల్లనైన స్వరంతో మనమంటే ఆయనకు అంతిష్టం. ఎవరైనా ఈ మాట ఆ మాట ఈ మాట ఆ మాట చాలా మంది మాట్లాడుతుంటారు, కానీ దేవుని మాట స్పష్టంగా మాట్లాడుతుంటారు. దేవుని మాట స్పష్టంగా చాలా మెల్లనైన స్వరంతో అలా వెళ్తూ ఉంటుంది. ఈ మాటలు వింటున్న నా ప్రియమైన సోదరి, నా స్నేహితులారా, ఎన్నో పర్యాయాలు మనము ఆయన స్వరము వినే ఉంటాం. ఇది ఆయన స్వరమని గ్రహించలేదేమో. ఆయన మెల్లనైన స్వరముతో వాక్యము ద్వారా మాట్లాడుతుంటాడు. మెల్లనైన స్వరంతో ఒక్కొక్క మాట ఒక్కో విధంగా మనకు వినబడుతూ ఉంటది. ఒక్కో మాట మనకు ఒక్కో రీతిగా మనల్ని దర్శిస్తూ ఉంటది. ఇప్పుడు సెలవిస్తున్నటువంటి ఈ మాటలన్నీ ఇక్కడ ఉన్న మనందరికీ ఒక్కొక్కరికి ఒక్కో రీతిగా ఆయన విశదపరుస్తూ మెల్లనైన స్వరంతో మాట్లాడుతుంటాడు. అది ఆయన శక్తి. ఆయన మెల్లనైన స్వరంతో మాట్లాడేవాడు. మెల్లనైన స్వరంతో మాట్లాడతాడు. కలల ద్వారా మాట్లాడతాడు ఆయన. రెండవది మెల్లనైన స్వరము ద్వారా కూడా మాట్లాడతాడు. మెల్లనైన స్వరం ద్వారా కూడా మాట్లాడతాడు. ఆయన మాట్లాడే మాటలు ఎలా ఉంటాయో మనము చూస్తున్నాము. రండి, ఇంకొక రీతిగా ఎలా మాట్లాడుతున్నాడో చూద్దాం ఒకసారి. యోబు గ్రంథం 7వ అధ్యాయాన్ని తీయండి. యోబు గ్రంథం 7వ అధ్యాయం చూడండి, 14వ వచనం. నీ స్వప్నము వలన నన్ను బెదిరించెదవు, దర్శనముల వలన నన్ను భయపెట్టెదవు. చాలా చెప్పబడుతున్న మాట ఇది కొంచెం విచిత్రంగా ఉంది కదా. ముందు రెండు మాటలు కొంచెం బాగున్నాయి. ఏంటి? కలల ద్వారా మాట్లాడతాడు, దర్శనాల ద్వారా మాట్లాడతాడు, మెల్లనైన స్వరం ద్వారా కూడా ఆయన మాట్లాడతాడు. ఈ కొంచెం బాగున్నాయి. కానీ ఇప్పుడు చదివిన మాట కొంచెం ఏదోలా అనిపించింది కదా మనకి. ఏంటంట? స్వప్నముల ద్వారా చెప్పాలి, స్వప్నముల ద్వారా నన్ను బెదిరించదవు, దర్శనముల వలన నన్ను భయపెట్టేస్తావు. స్వప్నాలు వస్తున్నాయంట కొన్ని పర్యాలు. ఆ స్వప్నాలను బట్టి భయపడిపోతుంటాం. దర్శనాలు బెదిరిస్తున్నాయి. ఎప్పుడైనా మీకు కల వచ్చినప్పుడు భయపడ్డారా? బాబోయ్ ఇంత పీడకల వచ్చింది అని దిగ్గున లేచారా? కల వచ్చి భయపడ్డారా? తులుక్కుమని ఉలుక్కుపడి లేచారా?
అప్పుడు ఏమనిపించింది? వెంటనే ఒక గ్లాస్ మంచిలు తాగి, ఏంటి ఇలా జరిగింది, ఎంత భయంకరమైన కల వచ్చిందంటే. ఒక విచిత్రమైన విషయాన్ని మీరు ఎప్పుడు మర్చిపోకండి. మనము ఊహించనిది ఏదైనా కల రూపంలో మనకు సంభవించినప్పుడు, స్వప్న రూపంలో వచ్చినప్పుడు దానిని బట్టి భయపడక మీరు వెంటనే మోకరింపచేసి, అది మిమ్మలను భయపెట్టేది, మీ కుటుంబీకులకు హాని కలుగ చేసేది, మీకు శ్లోకాన్ని మిగిల్చేది అంటే వెంటనే మోకరించి ప్రార్థన చేయండి. ఆ స్వప్నాన్ని లేక ఆ కలను ఆషామాషిగా తీసి పాడేయకండి, తీసి పాడేయకండి. ఏదైనా ఒక ప్రమాదం జరిగినట్టు మీకు స్వప్నం వచ్చిన కల వస్తే మీరు వెంటనే మోకరింపజేసి ప్రార్థన చేయండి. ప్రభువా, ఆ స్వప్నము ఎందుకు వచ్చిందో తెలియదు, ఆ కల ఎందుకు వచ్చిందో తెలియదు, ఆ కలలో ఎవరికీ ప్రమాదం రాకూడదు ప్రభువా అని ప్రార్థన చేయండి. ఒకవేళ స్వప్నం వస్తే ఆ స్వప్నంలో మీరు భయపడే ఆ స్వప్నం వస్తే గనక ఇలా ప్రార్థించండి, ప్రభువా ఆ శోధన ఏదో చాలా ఎక్కువగా ఉంది, అదే శోధన నాకు సంభవించాలంటే ఆ శోధనను తట్టుకునే శక్తిని నాకు అనుగ్రహించు ప్రభువా అని ప్రార్థించండి. ఇలా ప్రార్థించడం మనకు మన ఆత్మీయ స్థితికి ఎంతో మేలు. మీకు ఓ సంఘటనను, ఓ స్వప్న భావాన్ని మీకు వివరిస్తాను ఈ ఉదయకాలంలో, కొంచెం జాగ్రత్తగా వినండి మనకున్న సమయాన్ని బట్టి. దానియేలు గ్రంథం 2వ అధ్యాయాన్ని తీయండి. దానియేలు గ్రంథం 2వ అధ్యాయాన్ని తీయండి. ఎందుకు విచిత్రమైన పరిస్థితి అన్నానో సార్ చూపుతాను. 2వ అధ్యాయం మొదటి నుంచి చూద్దామా? నెబుకద్నెజరు తన ఏలుబడి యందు 2వ సంవత్సరమున కలలు కనెను. అందును గురించి ఆయన మనసు కలత పడగా ఆయనకు నిద్ర పట్టకుండా. ఇక్కడ నెబుకద్నెజరు అనే రాజు ఉన్నారు. ఎవరండి ఈయన? చెప్పాలందరూ. నెబుకద్నెజరు. ఈయనకి రాత్రులు కల వస్తుందంట. ఆ కలను బట్టి ఆయనకు నిద్ర పట్టట్లేదంట. ఎందుకు? చాలా భయంకరమైన కల కావచ్చు, చాలా భయంకరమైన కలలు కావచ్చు. కొంతమంది కల వచ్చినప్పుడు ఏక ఉదయం వరకు ఇంకా నిద్రపోరు. ఆ కలను బట్టి, ఆ భయాన్ని బట్టి, ఆ దయ్యం వచ్చి లాగేస్తున్నట్టు, ఆ దయ్యం వచ్చి ఏదో చేసేస్తున్నట్టు పీడ కలలు కంటా ఉంటారు. ఇలాంటి కలలు కన్నారో లేదో మీరు. సరే, ఇక్కడ రాజుకు వచ్చిన పీడకల ఏంటో అతనికి చూద్దాం ఒకసారి, రండి ఒకసారి చూద్దాం. ఎందుకు విచిత్రమైనటువంటి కల వచ్చిందో చెబుతున్నాను చూడండి. కాగా రాజు తాను కనిన కలను తనకు తెలియచెప్పుటకై శకునగాండ్రను, గారడి విద్య గలవారిని, మాంత్రికులను, కల్దీయులను పిలువనంపుడని ఆజ్ఞయగా వారు వచ్చి రాజు సముఖమున నిలిచిరి. రాజు వారితో, నేనొక కల కంటిని, ఆ కలభావము తెలుసుకొనవలనని నేను మనోవ్యాకులముంది ఉన్నాననగా, కల్దీయులు సిరియా భాషతో ఇట్లనిరి, రాజు చిరకాలము జీవించునుగాక, తమరి దాసులకు కలను సెలవీయుడి, మేము దాని భావమును తెలియచేస్తాము. రాజు, నేను దాన్ని మర్చిపోయాను, కలను దాని భావమును మీరే తెలియచెప్పండి, లేకపోతే మిమ్మల్ని తుత్తినీయులుగా చేసి మీ ఇండ్లు పెంట కుప్పలుగా చేసేస్తాను. ఏం జరిగింది ఇక్కడ? ఏం జరిగిందండి? కల వచ్చిందంట, నిద్ర పట్టట్లేదంట. ఇంతకీ విచిత్రం ఏంటంటే వచ్చిన కల మర్చిపోయాడు. ఈ రాజాకు నెబుకద్నెజర్ గారు ఓ కల అయితే కన్నారు, ఆ కల ఏంటో ఆలోచించే లోపలనే మర్చిపోయారు. మనం కూడా చాలా కలలు కంటాం కదా, ఉదయానికి గుర్తుంటాయండి. చాలా మనం ఆలోచిస్తాం, మరలా కల ఆ సందర్భం ఎక్కడైనా వచ్చినప్పుడు ఇది కల వచ్చినట్టుంది కదా అనిపిస్తుంది. కానీ విచిత్రం ఏంటంటే ఈ రాజుగారు కలగన్నారంట, ఆ కలను మర్చిపోయారంట. అందుకు ఇతనికి ఏం పట్టింది? భయం వచ్చింది, నిద్ర పట్టడం మానేసింది. నిద్ర పట్టడం మానేసింది. 4వ అధ్యాయం 5వ వచనం చూడండి, దానియేలు గ్రంథం 4వ అధ్యాయం 5వ వచనం. నెబుకద్నెజరు, నేను నా ఇంట విశ్రాంతియు నా నగరమందు క్షేమమును గలవాడనయుండి ఒక కలకంటిని, అది నాకు భయము కలుగు చేసెను. చాలండి. ఇక్కడ ఏమొచ్చిందంట కలను బట్టి? ఇక్కడ యోబు గ్రంథంలో మనం ఏం చదివాం? స్వప్నములు కలుగగా నన్ను బెదిరించెదవు, దర్శనముల వలన నన్ను భయపెట్టేస్తావు. ఇక్కడ రాజైనటువంటి నెబుకద్నెజర్కి కల వచ్చింది. ఆ కలభావం ఏంటో మర్చిపోయాడు, కలను కూడా మర్చిపోయాడు, అందుకని నిద్ర పట్టలేదు. మరో చోట కలగన్నాడంట, ఆ కల జ్ఞాపకం ఉంది, కానీ ఆ కల కనగానే అతనికి ఏమొచ్చింది? భయం వచ్చింది. దేవుడు కొన్ని విషయాలు తెలియచేస్తాడు, కొన్ని సందర్భాలను తెలియచేస్తాడు. అప్పుడు ఆ కలభావమును బట్టి భయపడతాము, దిగులు చెందుతాము, ఎందుకు ఇలా జరిగింది అని మదన పడుతుంటాము. నా స్నేహితులారా, దేవుడు కలలో దర్శనాలతో మాట్లాడుతుంటాడు. ఎందుకు అంటే దేవుని మాట మనం వినకపోతే.
ఆయన వాక్యము ద్వారా ఆయన మాట్లాడతాడు. మనము విననప్పుడు స్వప్నముల మీద ఆధారపడాలి. దేవుడు ప్రార్థనలో ఆయన మాట్లాడతాడు. ఆ ప్రార్థన చెయ్యనప్పుడు నీవు స్వప్నముల మీద ఆధారపడాలి, కలల మీద ఆధారపడాలి. కానీ మనం ఎంత అదృష్టవంతులము అని చెప్పాలంటే, మనం ఎంత భాగ్యవంతులము చెప్పాలంటే, ఆయన మాట్లాడే మాట, ఆయన ప్రేమ లేక ఆయన మాట్లాడే ప్రతి మాట ఈ పరిశుద్ధమైన ఈ ప్రేమ గ్రంథములో మన కోసము రాయబడింది. ప్రతిరోజు ఆయన మాట్లాడతాడు. నీవు మోకరించినప్పుడు మెల్లనైన స్వరముతో ఆయన మాట్లాడతాడు. ఒకవేళ నీవు ఆయన వాక్యమును, ఆయన మాటను వినకపోయినా, ప్రార్థించకపోయినా స్వప్నముల ద్వారా మాట్లాడతాడు. ఆ స్వప్నములో ఆయన నిన్ను భయపెడతాడు, నిన్ను బెదిరిస్తాడు కూడా. ఆయన పరిశుద్ధమైన వాక్యమును, ఈ గ్రంథమును ధ్యానించినప్పుడు ఆయన నీతో మాట్లాడతాడు స్పష్టంగా. నిన్ను బెదిరించాలన్న వాక్యం ద్వారా బెదిరిస్తాడు, నిన్ను హెచ్చరించాలన్న వాక్యం ద్వారా హెచ్చరిస్తాడు, నిన్ను సరిచేయాలన్న వాక్యం ద్వారా సరిచేస్తాడు. ఎందుకంటే ఇందులో ఆయన ఇమిడి ఉన్నాడు, వాక్యమే దేవుడై ఉన్నాడు. స్తోత్రం కలుగునుగాక. వాక్యమే ఆయన, ఆయనే ఈ వాక్యము, ఆయనే మనతో ప్రతిరోజు మాట్లాడుతున్నాడు. మనం ఇక కలల మీద ఆధారపడనవసరం లేదు, మనం ఇక దర్శనాల మీద ఆధారపడనవసరం లేదు, మనం ఇక స్వప్నముల మీద ఆధారపడనవసరం లేదు. ప్రతిరోజు ప్రతి క్షణము నీవు మాట్లాడాలనుకున్నప్పుడల్లా, నీకు సమయం కుదిరినప్పుడల్లా ఈ ప్రేమ గ్రంథమైనటువంటి పరిశుద్ధ గ్రంథాన్ని తెరచి చదువు. ఆయన నీతో మాట్లాడతాడు. ఆయన ఇది వరకు రోజుల్లో ఈ ప్రేమ గ్రంథము అందుబాటులో లేని కారణం చేత ఆయన స్వప్నముల చేత మాట్లాడేవాడు, దర్శనముల చేత మాట్లాడేవాడు, కలల చేత మాట్లాడేవాడు, మెల్లనైన స్వరముతో మౌనంగా ఉన్నప్పుడు మాట్లాడేవాడు. ఇప్పుడు ఆయన మెల్లనైన స్వరముతో తన వాక్యము ద్వారా ఆయన పాదాల దగ్గర ఉండి ప్రార్థించినప్పుడు ఆయన మెల్లనైన స్వరముతో మనతో మాట్లాడతాడు. అంటే ఇప్పుడు కలల ద్వారా మాట్లాడాడన్నా, ఇప్పుడు దర్శనాలు లేవనా? లేదండి, నేను అలా అనట్లేదు. ఎప్పటికీ కూడా ఆయన కలల ద్వారా మాట్లాడతాడు, దర్శనాల ద్వారా మాట్లాడతాడు, ప్రవచనాల ద్వారా మాట్లాడతాడు, పరిశుద్ధ గ్రంథము ద్వారా కూడా ఆయన మాట్లాడతాడు. ఆయన మాట్లాడే దేవుడు. ఎప్పుడే కాదు, ఎప్పుడు కూడా ఆయన మాట్లాడే దేవుడండి. ఆయన మాట తప్పని వాడాయన. ఆయన మాట్లాడతాడు. ఆయన మాట్లాడే దేవుడైన ఆయన పేరు. మోషేతోటి దేవుడు ఇలా అంటాడు, మోషే వెళ్ళు, ఫరో దగ్గరకు వెళ్ళు అనగానే నేను ఎలా వెళ్ళను ప్రభువా అంటే, నీవు చెప్పు, నేను ఉన్నవాడను, నేను మాట్లాడే దేవుడనని చెప్పు అని ఫరో దగ్గరకు పంపిస్తాడు. నా స్నేహితులారా, ఈ ఉదయకాలమున ప్రభువుని ఆరాధిస్తున్నాము. ఆయన మాట్లాడే దేవుడు. ఆయన ఎలా మాట్లాడాడంటే పరిశుద్ధ గ్రంథం ద్వారా మనందరితోటి కలలతోనూ మాట్లాడతానని చెప్పి కనిపిస్తానని చెప్పాడు. ఆయన స్వరం ద్వారా మాట్లాడతానని చెప్పాడు. ఆయన మత్తయి సువార్త 11వ అధ్యాయములో ఎలా అంటాడు, ప్రయాసపడి భారం మోయిచిన వారులారా నా దగ్గరకు రండి, నేను మీ భారాన్ని మోస్తాను, మీకు విశ్రాంతినిస్తాను, నేను సాత్వికుడను, దీన మనస్సు గలవాడను, నా కాడిని మీరు ఎత్తుకుని మోయండి, మీ భారాన్ని నేను మోసేస్తాను. యెషయా గ్రంథము 59వ అధ్యాయము మొదటి వచనంలో ఏమంటాడంటే, నిన్ను రక్షింపనేరకునున్నట్లు నా హస్తము కురుచ కాలేదంటాడు ఆయన. నేను విననేరకునున్నట్లు నా చెవులు మందము కాలేదంటాడు ఆయన. ఆయన రక్షించే దేవుడు. యోహాను సువార్త 4వ అధ్యాయం 42వ వచనంలో ఏముంటుందంటే, నా సోదరి నా స్నేహితులారా, మా మట్టుకు మేము తెలుసుకున్నాము, నిజముగా నీవు లోకరక్షకుడు అని తెలుసుకున్నామని చెప్పి ఆ సమరయ స్త్రీ ఆ గ్రామస్తులకు శుభవార్త తెలియచేయగా ఆ గ్రామస్తులందరూ ఈ మాట చెబుతారు, మా మట్టుకు మేము విని నీవు నిజముగా లోకరక్షకుడు అని తెలుసుకున్నామని. ఆయన మాట్లాడే దేవుడు, ఆయన నిజముగా రక్షించేవాడు. ఆయన మాట్లాడేవాడు నిజముగా లోకరక్షకుడు. ఆయన ఇంత గొప్ప దేవుడిని మనం కలిగి ఉన్నాం. ఈ దేవుణ్ణి ఆరాధించకూడదా మనం? ఈ దేవుణ్ణి కాకపోతే ఇంకెవరిని మనం ఆరాధించగలుగుతామండి? ఆయన మాట్లాడే దేవుడు. ఆయన మాట్లాడని మౌనంగా ఉండిపోయేవాడు కాదు ఆయన. ఆయన మాట్లాడే దేవుడు. నీతో నాతో మనందరితో మాట్లాడుతున్నాడు, మనందరినీ దర్శిస్తున్నాడు. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన మాట్లాడే దేవుడు కాబట్టి ఆయనను ఆరాధిద్దామా? మోకరించి.